నమస్కారం ఫ్రెండ్స్, గత రెండు భాగాలుగా Telugu academy B Ed social studies మెథడాలజీలోని second semester సంబంధించి బుక్ టూ, ఈ బుక్ టూలో ఫస్ట్ లెసను భౌగోళిక శాస్త్రం మరియు అర్థశాస్త్ర బోధన మరియు అభ్యసనం ఈ యొక్క లెసన్ గురించి నేర్చుకుంటూ ఉన్నాం. ఇప్పుడు మూడో భాగంలో ఉన్నాం. ఈ మూడో భాగంలో భూస్వరూపశాస్త్ర ప్రాథమిక భావనలు అనే అంశంలో శీతోష్ణ స్థితి అనే అంశాన్ని డీటెయిల్డ్గా ఈ టెక్స్ట్ బుక్ నుండి పాయింట్ మిస్ కాకుండా నేర్చుకుందాం. థర్డ్ క్లాస్ నుంచి ఇంటర్ వరకు ప్రతిదీ కూడా స్కూల్ బుక్స్ని, కాలేజ్ బుక్స్ని ప్రతిదీ క్లాస్ వైజ్ మైండ్ మ్యాపింగ్ రూపొందించి ఈజీగా ఉండే విధంగా మీకు ప్లేలిస్ట్లో అందుబాటులో ఉంచాం. అవసరం అనుకున్న వాళ్ళు చూడండి. ఈ వీడియోలు తెలంగాణ వారికి, ఆంధ్ర వారికి కూడా చాలా ఉపయోగకరంగా ఉంటాయి. ఇప్పుడు ఎక్స్ప్లెయిన్ చేసే లెసను రీసెంట్గానే డిసెంబర్ ట్వంటీ ట్వంటీ త్రీలో ఈ యొక్క బుక్ రిలీజ్ చేయడం జరిగింది. కాబట్టి ఈ బుక్ నుండి నేర్చుకుందాం. వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోండి. ఫ్రెండ్స్, మీరు చూస్తున్నారు kings DSC యూట్యూబ్ ఛానల్. లెసన్లో చూసినట్లయితే శీతోష్ణ స్థితి, శీతోష్ణ స్థితి అంటే రోజు మారుతున్న వాయుస్థితి అంశాల సంగ్రహం. రోజు మారుతున్న వాయుస్థితి, ఇక్కడ ఉష్ణోగ్రత, పీడనము, పవనాలు, వర్షపాతము వీటన్నింటి యొక్క సరాసరి స్థితిని శీతోష్ణ స్థితి అంటారు. ఇది కొన్ని సంవత్సరాలకు పరిగణలోకి తీసుకొని లెక్కించడం జరుగుతుంది. అంటే విశాల ప్రాంతానికి సంబంధించి కొన్ని సంవత్సరాల సగటు ఉష్ణోగ్రత, పీడనము, పవనాలు, వర్షపాతము వీటి సరాసరి పరిస్థితినే శీతోష్ణ స్థితి అంటారు. భారతదేశము ఋతుపవన శీతోష్ణ స్థితి ఈ రకానికి చెందింది. భారతదేశంలో ఏ రకమైన శీతోష్ణ స్థితి ఉంది అని చూస్తే ఋతుపవన రక సంబంధిత శీతోష్ణ స్థితి అనేది ఉంది. ఇక్కడ వాతావరణం, వాతావరణము అంటే వాయువుల మిశ్రమం. వాతావరణం అంటే వాయువుల మిశ్రమం. ముఖ్యమైన వాయువులు ఏంటి వాతావరణములు అంటే nitrogen, oxygen, argon, carbon dioxide, hydrogen, neon, helium ఇటువంటి తేలిక వాయువులు కూడా వాతావరణంలో ఉన్నాయి. ఇక్కడ నైట్రోజన్ ఎంత పర్సెంట్ అంటే డెబ్బై ఎనిమిది పాయింట్ సున్నా ఎనిమిది శాతం వాతావరణంలో ఈ వాయువు ఉంది, నైట్రోజన్ అనే వాయువు. అదేవిధంగా ఆక్సిజన్ ఇది ఇరవై పాయింట్ తొమ్మిది నాలుగు శాతం ఉంది. ఆర్గాన్ ఇది zero point nine three percent ఉంది. అదేవిధంగా carbon dioxide zero point zero three శాతం ఉంది.
హైడ్రోజన్, నియాన్, హీలియం ఇవి zero point zero two percent వాతావరణంలో ఉన్నాయి. ఇక్కడ ముఖ్యంగా వాతావరణంలో పొరలు ఐదు పొరలు ఉన్నాయి. ఆ ఐదు పొరలు ఏంటి అని చూస్తే ట్రోపో ఆవరణము, స్ట్రాటో ఆవరణము, మీసో ఆవరణము, థెర్మో ఆవరణము, ఎక్సో ఆవరణము. ఇలా వాతావరణాన్ని ఐదు పొరలుగా విభజించారు. ఇందులో ట్రోపో ఆవరణం, ఈ ట్రోపో ఆవరణము భూమి నుండి పద్దెనిమిది కిలోమీటర్ల ఎత్తు వరకు ఉంది. అదే ధృవాల వద్ద అయితే ఏడు కిలోమీటర్ల ఎత్తు వరకు ఉంది. వాతావరణంలో జరిగే మార్పులన్నీ కూడా ట్రోపో ఆవరణంలోనే సంభవిస్తున్నాయి. ఈ ట్రోపో ఆవరణం అనేది జీవుల యొక్క జీవనానికి ఆధారంగా ఉంది. ఈ ఆవరణంలో పైకి పోయే కొద్దీ ఉష్ణోగ్రత అనేది తగ్గుతుంది. అదేవిధంగా స్ట్రాటో ఆవరణం, ఇది పద్దెనిమిది కిలోమీటర్ల నుండి ఎనభై కిలోమీటర్ల ఎత్తు వరకు వ్యాపించి ఉంది స్ట్రాటో ఆవరణం. ఈ స్ట్రాటో ఆవరణంలోనే జెట్ విమానాలు ప్రయాణం చేస్తాయి. ఇందులోనే ఓజోన్ పొర ఓజోన్ పొర ఈ ఆవరణంలోనే ఉంది. ఈ పొర ఏం చేస్తుంది అంటే అతి నీలాలోహిత కిరణాల నుండి భూమిని కాపాడుతుంది. అదేవిధంగా మీసో ఆవరణము, ఇది యాభై నుండి ఎనభై ఐదు కిలోమీటర్ల ఎత్తు వరకు వ్యాపించి ఉంది మీసో ఆవరణము. ఈ ఆవరణంలో కూడా పైకి పోయే కొద్దీ ఉష్ణోగ్రత తగ్గుతుంది. అదేవిధంగా థెర్మో ఆవరణము, ఇది ఎనభై ఐదు నుండి ఎనిమిది వందల కిలోమీటర్ల ఎత్తు వరకు వ్యాపించి ఉంది. ఇక్కడ నైట్రోజన్, ఆక్సిజన్ ఈ రసాయనిక చర్య వల్ల ఉష్ణం అనేది ఎక్కువగా ఉద్భవిస్తుంది థెర్మో ఆవరణంలో. దీనినే ఐనో ఆవరణము అని కూడా పిలుస్తారు. అదేవిధంగా ఎక్సో ఆవరణం, ఈ ఆవరణంలో తేలిక వాయువులైన హైడ్రోజన్ వాయువు, హీలియం వాయువు ఇటువంటి ఉంటాయి ఎక్సో ఆవరణంలో. దీనిని తిరుద్దావరణము అని పిలుస్తారు. ఎక్సో ఆవరణాన్ని తిరుద్దావరణము అంటారు. థెర్మో ఆవరణాన్ని ఐనో ఆవరణము అంటారు. తర్వాత ఉష్ణోగ్రత. ఉష్ణోగ్రత అంటే వాతావరణంలోని వేడి యొక్క తీవ్రతను ఉష్ణోగ్రత అంటారు. భూమికి కావలసిన శక్తి వనరులను తొంభై తొమ్మిది పాయింట్ తొమ్మిది ఏడు శాతం సూర్యకాంతి రూపంలో భూమి పొందుతుంది. భూమికి కావలసిన శక్తి వనరును తొంభై తొమ్మిది పాయింట్ తొమ్మిది ఏడు శాతం సూర్యకాంతి రూపంలో భూమి పొందుతుంది. ఇక్కడ ఉష్ణమాపకం, ఈ ఉష్ణమాపకం ద్వారానే ఉష్ణోగ్రతను తెలుసుకుంటారు. అంటే ఉష్ణోగ్రతను తెలుసుకోవడానికి ఉపయోగపడే పరికరం ఏది అంటే ఉష్ణమాపకం. ఈ ఉష్ణోగ్రతను సెల్సియస్, ఫారెన్హీట్, కెల్విన్ డిగ్రీలలో కొలుస్తారు.
భూ ఉపరితల సరాసరి ఉష్ణోగ్రత ఎంత అంటే పదమూడు డిగ్రీల సెంటీగ్రేడ్. భూమి యొక్క ఉపరితల సరాసరి ఉష్ణోగ్రత పదమూడు డిగ్రీల సెంటీగ్రేడ్. ఇక్కడ ఉష్ణోగ్రత విస్తరణ అనేది రెండు విధాలుగా జరుగుతుంది. ఆ రెండు విధాలు ఏంటి అంటే క్షితిజ సమాంతర విస్తరణ, ఊర్ధ్వ విస్తరణ. ఇక్కడ అక్షాంశము, భూమి జలాల సాపేక్ష విస్తరణ, సముద్ర తీరం నుండి గల దూరము, సముద్ర ప్రవాహాలు, పవనాలు, వృక్షజాలము, ఇతర అంశాలు అన్నీ కూడా ప్రభావితం చేస్తాయి ఉష్ణోగ్రత సంబంధించి. ఇక్కడ సింపుల్గా అర్థం చేసుకోవాలి అంటే క్షితిజ సమాంతరం అంటే వాతావరణ భూమికి సమాంతరంగా అని అర్థం చేసుకోవచ్చు. ఊర్ధ్వ విస్తరణ అంటే భూమి నుండి నిటారుగా పైకి అని అర్థం చేసుకోవచ్చు. ఇక్కడ అక్షాంశం, భూమధ్య రేఖ వద్ద ఉష్ణోగ్రత ఎక్కువగా ఉంటుంది. ధృవాల వైపు పోయే కొద్దీ ఉష్ణోగ్రత అనేది తగ్గుతుంది. ఇలా ధృవాల వద్ద ఉష్ణోగ్రత తక్కువగా ఉండడానికి కారణం ఏంటి అంటే సూర్యకిరణాలు ఏటవాలుగా పడడం. సూర్యకిరణాలు ఏటవాలుగా పడడం వల్ల ధ్రువ ప్రాంతాలలో ఉష్ణోగ్రత తక్కువగా ఉంటుంది. భూమి జలాల సాపేక్ష విస్తరణ, భూమి త్వరగా వేడెక్కుతుంది, త్వరగా చల్లారుతుంది. అదేవిధంగా నీరైతే ఆలస్యంగా వేడెక్కుతుంది, ఆలస్యంగా చల్లారుతుంది. తర్వాత సముద్ర తీరం నుండి గల దూరం, తీర ప్రాంతాలలో పగలు భూమి వేడెక్కడంతో అల్పపీడనం ఏర్పడుతుంది. ఈ అల్పపీడనం వల్ల సముద్ర గాలులు చల్లగా ఉండి భూమి మీదకు వేస్తాయి. పగలు ఈ భూమి మీద అల్పపీడనం ఏర్పడడం వల్ల సముద్ర గాలులు ఈ భూమి మీదకు వేస్తాయి. తర్వాత సముద్ర ప్రవాహాలు. ప్రవాహం అంటే ఇక్కడ నీరు ఒక ప్రాంతం నుండి మరొక ప్రాంతానికి ప్రవహిస్తుంది. వీటినే సముద్ర ప్రవాహాలు అంటారు. ముఖ్యంగా సముద్ర ప్రవాహాలు రెండు రకాలు, ఉష్ణ ప్రవాహాలు అని, శీతల ప్రవాహాలు అని చెప్పవచ్చు. ఇక్కడ ఉష్ణ ప్రవాహాలు, ఈ ఉష్ణ ప్రవాహాల ప్రభావంతో బ్రిటన్ దేశము, స్కాండినేవియా ఈ ప్రాంతాలలో ఉష్ణోగ్రతలు అనేవి పెరుగుతాయి. స్కాండినేవియా దేశాలు, ఇక్కడ నార్వే, స్వీడన్, డెన్మార్క్ ఇటువంటి ప్రాంతాలలో ఉష్ణోగ్రతలు పెరుగుతాయి ఉష్ణ ప్రవాహాల వల్ల. అదేవిధంగా శీతల ప్రవాహాలు, లాబ్రడార్ శీతల ప్రవాహం వల్ల అమెరికా ఈశాన్య తీర ప్రాంతాలలో, అమెరికా యొక్క ఈశాన్య తీర ప్రాంతాలలో లాబ్రడార్ శీతల ప్రవాహం వల్ల ఉష్ణోగ్రతలు తగ్గుతాయి. అదేవిధంగా పవనాలు, పవనము అంటే భూ ఉపరితలంపై క్షితిజ సమాంతరంగా పయనించే గాలి అని అర్థం. పవనాల రకాలు చూస్తే ఉష్ణ పవనాలు అని, ధ్రువ పవనాలు అని చెప్పవచ్చు. ఇక్కడ ఉష్ణ పవనాలు, ఈ ఉష్ణ పవనాలు భూమధ్య రేఖ ప్రాంతం నుండి వీస్తాయి. అదేవిధంగా ధ్రువ పవనాలు అయితే ధ్రువ ప్రాంతాల నుండి వీస్తాయి. ఈ ఉష్ణ పవనాలు, ధ్రువ పవనాలు భూమి మీద అధిక అల్ప ఉష్ణోగ్రతలను క్రమబద్ధం చేస్తాయి. అదేవిధంగా వృక్షజాలం వృక్షజాలం లేని ప్రాంతాలలో లేదా ఎడారి ప్రాంతాలలో ఉష్ణోగ్రత అనేది ఎక్కువగా ఉంటుంది. ఏ ప్రాంతంలో అయితే వృక్షాలు ఉంటాయో ఆ వృక్షాల ఉన్న ప్రాంతంలో ఉష్ణోగ్రత అనేది తగ్గుతుంది. ఇతర అంశాలు నేలల యొక్క స్వభావము, భూస్వరూపాలు, వర్షపాతం ఉష్ణోగ్రత విస్తరణపై ప్రభావం చూపుతాయి. తర్వాత ఊర్ధ్వ విస్తరణ. సముద్ర మట్టం నుండి పైకి పోయే కొద్దీ ప్రతి వెయ్యి మీటర్ల ఎత్తుకు ఆరు డిగ్రీల సెంటీగ్రేడ్ తగ్గుతుంది. సముద్ర మట్టం నుండి పైకి పోయే కొద్దీ ప్రతి వెయ్యి మీటర్ల ఎత్తుకు ఆరు డిగ్రీల సెంటీగ్రేడ్ తగ్గుతుంది. ఇలా తగ్గడాన్ని సాధారణ ఉష్ణోగ్రత క్షీణత క్రమం అని పేర్కొంటారు. అదేవిధంగా ఉష్ణోగ్రత విలోమం అంటే సాధారణంగా పైకి పోయే కొద్దీ ఉష్ణోగ్రత తగ్గుతుంది, కానీ కొన్ని సందర్భాలలో ఈ తగ్గడానికంటే బదులు పెరుగుతుంది. పైకి పోయే కొద్దీ ఉష్ణోగ్రత పెరుగుతుంది. ఇలా పెరగడాన్నే ఉష్ణోగ్రత విలోమం అంటారు. ఏ ఏ సందర్భాలలో పెరుగుతుంది పైకి పోయే కొద్దీ ఉష్ణోగ్రత అంటే ఇరుకైన పర్వత ప్రాంత లోయలు, ఈ పర్వత ప్రాంత లోయల నుండి పైకి పోయే కొద్దీ ఉష్ణోగ్రత అనేది పెరుగుతుంది. అదేవిధంగా రాత్రి ప్రయాణం ఎక్కువగా ఉండే చలికాలం, రాత్రి ప్రయాణం ఎక్కువగా ఉండే చలికాలం, ఉపరితలం మంచుతో కప్పబడి ఉన్న ప్రాంతాలు, ఇటువంటి సందర్భాల్లో ఉష్ణోగ్రత విలోమం అనేది పెరుగుతుంది. ఉష్ణోగ్రత విలోమం అంటే తగ్గడానికి బదులు ఉష్ణోగ్రత పెరగడం. తర్వాత ప్రపంచ ఉష్ణోగ్రత విస్తరణ. ఉష్ణోగ్రతలు భూమధ్యరేఖ ప్రాంతంలో ఎక్కువగాను ధ్రువాల వద్ద తక్కువగా ఉంటాయి. దీనికి కారణం ఏంటి అంటే ఒక చోట సూర్యకిరణాలు నిట్ట నిలువుగా పడతాయి, మరొక చోట ఏటవాలుగా పడతాయి. కాబట్టి సూర్యకిరణాలు నిలువుగా పడ్డ చోట ఉష్ణోగ్రత ఎక్కువగా ఉంటుంది, ఏటవాలుగా పడ్డ చోట ఉష్ణోగ్రత తక్కువగా ఉంటుంది. ఇది ఫ్రెండ్స్, నెక్స్ట్ విభాగంలో మిగిలిన అంశాలు డీటెయిల్గా నేర్చుకుందాం. వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you.